Audio Jungle.
Sangareddy జిల్లా హత్నూరు మండలంలో దౌల్తాబాద్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి అనంతరం దౌలాపూర్, కాసాల, సాదుల్లా నగర్, దేవులపల్లి గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు న్యూట్రిషన్ కిట్స్ అందజేశారు. ఈ సందర్భంగా ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ ప్రతి గర్భిణీ స్త్రీ న్యూట్రిషన్ తప్పకుండా వాడాలన్నారు. కడుపులోని బిడ్డకు ఈ ఎదుగుదలకు ఈ ప్రోటీన్స్ దోహదపడతాయని, అదేవిధంగా పుట్టబోయే బిడ్డ ఆరోగ్యవంతంగా పుడతారన్నారు. కాగా ముఖ్యమంత్రి సహాయ నిధి నిరుపేదలకు భరోసా లాంటిదని, అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన సూచించారు. ఇలాంటి వారు ఎవరికైనా ఉంటే వారిని గురించి వాళ్లతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించాలని ఆయన కార్యకర్తలకు స్పష్టం చేశారు. మండలంలో అభివృద్ధి కార్యక్రమాల సమాచారం అందించి మండల అభివృద్ధికి తోడ్పడాలని కార్యకర్తలకు సూచించారు.
చూడండి ఇక్కడ సార్, ఇవి రెండు బాక్సులు ఇస్తున్నామమ్మా. ఇది పొద్దున పాలల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగాలి. తర్వాత ఐరన్ సిరప్ 3 ఇస్తున్నాం మనం. ఇప్పుడు ఆల్రెడీ ఐరన్ టాబ్లెట్స్ వాడితే అవి అయిపోయినాక పొద్దున ఒక స్పూన్, సాయంత్రం ఒక స్పూన్ తాగాలి. అవి బంద్ చేసినాక తీసుకోండి.
ఆ బ్యాగులు తీసుకో.
తీసుకోండి, అంటే తీసుకొని పట్టుకోండి. అందరికి ఇచ్చేయండి.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి.
ఇట్లా అమ్మా, ఒకరు ఇద్దరు ఇట్లా రండి.
అందరికి వచ్చిందా అమ్మా?
శక్తివంతమైన ఆహారం లేకపోవడం, కేవలం మనం అన్నం ఎక్కువ తీసుకుంటాం, దాంతో మనకు ప్రోటీన్ రాదు. కానీ ప్రోటీన్ అనేది చాలా అవసరం గర్భిణీ స్త్రీలకు. ముఖ్యంగా మంచి ఆరోగ్యవంతకరమైన శిశువును జన్మించాలంటే ప్రోటీన్ అవసరం. మరి ఆ ప్రోటీన్ గురించి ఆలోచన చేసి ఈరోజు ప్రతి గ్రామంలో మరి అంగన్వాడీ సెంటర్ల ద్వారా మనము ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గర్భిణీలకు మనం ఈరోజు ప్రోటీన్ కిట్లు, ఐరన్ సిరప్ ఇవ్వాలని ఆ నిర్ణయానికి వచ్చినాం. అది మా హత్నూర మండలంలో ఈ రోజు నుంచే స్టార్ట్ చేస్తున్నాం మనము. కాబట్టి ఈ కార్యక్రమంకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయండి.
ఈరోజు సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ లబ్ధిదారులు గతంలో కంటే దాదాపు డబుల్ అయ్యారు. అంటే మనం కూడా ఎవరు కూడా మన ప్రాంతంలో మనం కార్యకర్తలకు ఎవరికైనా చిన్నపాటి ఆరోగ్య సమస్య వచ్చినా మరి వాళ్ళకి ఏదైనా హాస్పిటల్కి సంబంధించిన బిల్లులు ఉంటే మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుండి వాళ్ళ బిల్స్ సేకరించి వాటన్నిటిని కూడా త్వరితగతిన మనకు పంపిస్తే వాళ్ళందరికీ కూడా మనం లబ్ధి చేకూర్చిన వాళ్ళం అవుతాం. చిన్న కుటుంబాలు 60,000 వరకు వస్తుంది. 60,000 అంటే కూడా ఆ కుటుంబానికి పెద్ద అమౌంట్ కాబట్టి మనం అందరం కూడా దగ్గరుండి ఆ డాక్యుమెంట్స్ ఏమైనా అవసరం ఉంటే మనం కూడా దగ్గరుండి ఆ సమకూర్చి ఆ లబ్ధిని చేకూర్చే ప్రయత్నంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ ముందుండాలని, ఈ విధంగా మళ్ళీ ఒక దాదాపు నేను అనుకుంటున్నా ఇంకో 15-20 రోజులైనాక అందరు మండల నాయకులు అందరూ ఇక్కడనే ఉన్నారు కాబట్టి ఒక మండల స్థాయి సమావేశం కూడా అందరినీ పిలుచుకొని పెద్దలు మదన్ రెడ్డి గారిని, జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ గారిని, సుభాష్ రెడ్డి గారిని అందరినీ పిలుచుకొని మనం ఒక జిల్లా పార్టీ మీటింగ్ పెట్టుకుందాం. మన మండల స్థాయి మీటింగ్ పెట్టుకుంటే మన గ్రామ గ్రామంలో మనకి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాజకీయంగా మరి మనం అక్కడ తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయి, మనం ఆ గ్రామాల్లో ఏమన్నా అభివృద్ధి పనులు మనకు పెండింగ్ ఉన్నాయి, వాటి మీద పూర్తి అవగాహన వస్తే వాటి మీద మనం మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి, జిల్లా మంత్రి దామోదర రాజనరసింహ గారి దృష్టికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయినటువంటి మరి వివేక్ వెంకటస్వామి గారి దృష్టికి తీసుకెళ్లి మరి ఈ పనులను కూడా ఒకటి ఒకటి చేర్చుకున్నట్టయితే మీకు కూడా మంచి గ్రామాల్లో మంచి పేరు వస్తుంది. అదేవిధంగా వచ్చే మరి ఈసారి అందరికీ మీ అందరు నాయకులు ఉన్నారు కాబట్టి ఇప్పుడే చెప్తున్నా, మరి ఎన్ఆర్జిఎస్ నిధులు ఈసారి కొంచెం మీరు అందరూ ఉత్సాహంగా ముందరకు వస్తే, మా గ్రామాల్లో గీకి పనులున్నాయి మేము చేపించుకుంటామని ముందరకు వస్తే మనం ఈసారి ఎక్కువ ఎన్ఆర్జిఎస్ నిధులు కూడా తీసుకొచ్చి మరి ముందరకు. అదేవిధంగా గతంలో మరి అందరితో మాట్లాడుతున్నప్పుడు నా దృష్టికి వచ్చిన విషయం, మనం మంజిరా నది పొండి ఉన్నటువంటి చాలా గ్రామాలకు మరి ఆ ఏరు వైపు పోయే పొలాలకు ఆ రోడ్ల పరిస్థితులు బాగలేవనేది శ్రీరామ్ మీరు అందరం కూడా ఒకసారి డిస్కస్ చేసినాం. కొన్యాల అందరు కూడా చెప్పారు నాకు. కాబట్టి దాని మీద కూడా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఈసారి ఎన్ఆర్జిఎస్ నిధులలో ముఖ్యంగా మా పొలాలకు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది మాకు. ఆ మెటల్ రోడ్డు గురించి కూడా మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది చాలా గ్రామాలకు ఉన్నటువంటి సమస్య. మనకు వేరే నిధులు రావు అక్కడ, మనం వేరే ఎస్డిఎఫ్లో కానీ మనం సిఆర్ఎఫ్లో కానీ పెట్టుకోలేని పరిస్థితి. ఆ రోడ్లకు కేవలం ఎన్ఆర్జిఎస్లకు మాత్రమే పెట్టుకోగలుగుతాం. కాబట్టి ఈసారి దాని మీద మనం అందరం కూడా ముఖ్యంగా ఇది కొన్ని మండలాల్లో ఉన్నది ఈ సమస్య. ఈ కొన్ని మండలాల్లో ముఖ్యంగా ఈ హత్నూర మండలంలో, చిల్పచేడు మండలంలో, కాస్త కూస్తో మరి కొల్చారం, తర్వాత వెల్దుర్తి మండలాల్లో ఉంది ఈ సమస్య. ఈ ముఖ్యంగా ఇది సంగారెడ్డి జిల్లా కాబట్టి.